జై సోమనాథ. సోమనాథ శతకంలోని యాభై ఆరవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. బ్రతికియుండగానే బ్రహ్మంబు నెరుగరు, బ్రతికియుండగానే బ్రహ్మంబు నెరుగరు, బాల్యంబు యౌవన ముదిమి గనరు, భ్రాంతి వదలకుండ బంధంబులిడలేరు, బొందిబోవగ పొందునది ఏది సోమా, బొందిబోవగ పొందునది ఏది సోమా. తాత్పర్యం: ఓ సోమ, ఈ జన్మలో నీవు బ్రతికియున్నంతకాలం అజ్ఞాన మార్గములైన స్థూల భావములతో చిక్కుబడి మానవ ధర్మమైన యోగ సాధనను ఆచరింపక సోమరితనముతో సత్యమనునట్టి బ్రహ్మమును ఎరుగలేకుండా ఉన్నావు. ఈ జన్మలో నీకు లభించిన కాలమును బాల్యం, యవ్వనం, ముదుసలితనము ఎరుగక వృధా చేసుకుంటున్నావు. ఇంకా ఎన్నో ఆశలు పెంచుకుంటున్నావు. చివరకు దేహమును అంటి ఉండు జీవాత్మ వెళ్ళిపోయిన తరువాత నీవు చేయగలిగినది ఏదీ ఉండజాలదు. కావున నీలో ప్రాణం ఉన్నప్పుడే నువ్వు చేయవలసిన ధర్మములు సర్వము గ్రహించగలవు. నీ దేహం అనే నావలో అహం అనే జీవాత్మ పయనిస్తూ ఉంటుంది. సోహం అనునట్టి గమ్యం అనగా పరమాత్మను చేరుటే గమ్యం. అదే హంసోహం. అదే మానవ జన్మకు చరమార్థం, పరమార్థం. ఈ సత్యము గ్రహించి యోగ సాధన ద్వారా నీ దేహ చక్రమును సిద్ధింపచేసుకొని, అనగా శుద్ధి చేసుకొని సత్యముగు దైవతత్వమును పొందగలవు. అప్పుడే నీవు ముక్తుడువు కాగలవు. జై సోమనాథ.